ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఫిరాయింపులు ప్రోత్సహించడం మరియు ఆంధ్రప్రదేశ్ అమరావతిలో జరుగుతున్న అన్యాయాలపై కేంద్రంలోని పెద్దలకు మరియు రాష్ట్రపతితో సహా అన్ని జాతీయ పార్టీ నాయకులకు వివరించడానికి ఢిల్లీకి వెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ విషయంపై చంద్రబాబు నాయుడు మరియు tdp నేతలు లబోదిబోమంటున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పని వ్యక్తి అని గతంలో మరియు ఇప్పుడు కూడా డబ్బాలు కొట్టుకునే వ్యక్తే. కానీ నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుకు నలభై ఏళ్ల వయసు ఉన్న వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు కంగుతిన్నారట. ఇక చంద్రబాబు నాయుడుకి అపాయింట్మెంట్ ఇవ్వని ఢిల్లీ పెద్దలు మరి ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ఎలా అపాయింట్మెంట్స్ ఇస్తున్నారని లబోదిబోమంటున్నాడు. ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి అయిన అరుణ్ జైట్లీ గారు కూడా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న విషయాలన్నీ ఆయనతో చెప్పారని, ఆయన సానుకూలంగా స్పందించారని తెలుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారికి అరుణ్ జైట్లీ అపాయింట్మెంట్ కూడా దొరకలేదన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.